కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఒకటి నుండి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ల అమలును వ్యతిరేకిస్తూ కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల జీవోను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివుకుల వెంకట్రావు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు J Venkateswarlu, I N T U C A P and Telangana working president Tandur Raju, A I T U C జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఏఐసిసిటియు రాష్ట్ర కన్వీనర్ కొడుకు సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం కార్మికుల సమస్యల ప్రస్తావన చేసే లేబర్ కాన్ఫరెన్స్ నిర్వహణ రెండు వేల పదిహేను నుంచి మానేసి తన వర్గ స్వభావాన్ని చూపించుకుందన్నారు. గతంలో వంద మంది పనిచేసే పరిశ్రమల మూసివేతకు ప్రభుత్వ అనుమతి తప్పనిసరి చట్టం స్థానంలో లేబర్ కోడ్లలో మూడు వందల మందిలో పనిచేసే పరిశ్రమలు ప్రభుత్వ అనుమతి లేకుండా లే ఆఫ్, లాకౌట్ చేసి కార్మికుల వేతన బేరసారాల సందర్భంగా పరిశ్రమ మూసివేసి కార్మికుల పోరాటాలను నీరుగార్చేందుకు సహకరిస్తాయని విమర్శించారు.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు కార్మికులకు
కార్మికులకు అన్యాయం చేస్తూ తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసి అభ్యంతరాలను పట్టించుకొని మోడీ ప్రభుత్వం నిరంకుశ వైఖరి. కార్మికులకు కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లు.
వెనకరండి, వెనకరండి, ఒక్క క్షణం. అటుకోండి, ఇది ఎట్టుకోండి, అన్నా సార్ దగ్గరికి వెనకరండి అన్నా, అది అన్న వెనకరండి.
జాగ్రత్త వెనకాల.
కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత.
ప్యాంట్ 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 కాదు.
గతం నుంచి కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, అలాగే రైతు సంఘాలు అన్నీ కూడా ప్రభుత్వం తెచ్చినటువంటి, కేంద్రంలో మోడీ గవర్నమెంట్ తెచ్చినటువంటి కార్పొరేట్ అనుకూల నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు చేయాలని ఉద్యమం చేస్తా ఉన్నాం. ప్రజల యొక్క మనోభావాల్ని, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తూ ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లని నిన్న నుంచి అమలులోకి తెస్తున్నామని మోడీ నోటీస్ జారీ చేయడం జరిగింది. దీన్ని మేము కార్మిక సంఘాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ల అమలు నోటీసుని వెంటనే వెనక్కి తీసుకోవాలని, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను అమలు చేయాలని ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మోడీ గారు కూడా చెప్తా ఉన్నాం, మీ ఆర్ఎస్ఎస్ బినామీ ఆదానీ కంపెనీ ఏదైతే ఉందో దాంతో ఉన్నటువంటి అంబానీ లాంటి, జిందాల్ లాంటి కంపెనీ సపోర్ట్గా కార్మిక చట్టం.
ఈ రోజు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా చాలా వరకు మరి నిరసనలు తెలియపరుస్తున్నారు.
ఒక వన్ మినిట్
అలాగే జిల్లా కలెక్టరేట్ కూడా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి ఏదైతే మరి లేబర్ కోడ్లను మరి కొనసాగించాలని చెప్పి జీవో పట్టుకొచ్చారో దాని వెనక మరి తీసుకోవాలి, రద్దు చేయాలి. దీని మీద యావత్తు కేంద్ర కార్మిక సంఘాలు ఇండియాలో కూడా మరి భారీ ఎత్తున ఈరోజు జరుగుతుంది. దానికి మద్దతుగా కూడా ఇలా కాకినాడ కాంగ్రెస్ పార్టీ, అలాగే మా వాళ్ళు కూడా, అలాగే ఏఐటీసీ కార్మికులు కూడా ఈవేళ మరి పూర్తి మద్దతు పలుకుతున్నారు. ఈ రద్దుకి ఈ రద్దు చేయేంత వరకు కూడా కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మెలు సత్యాగ్రహాలు చేయడం తప్పదని మోడీకి హెచ్చరిస్తున్నాం. అలాగే మరి ఈ రోజు ఎనిమిది గంటల డ్యూటీ.
నవంబర్ ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కార్మిక చట్టాలు అమలు చేయాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలనేది నిరసనకు పిలుపునివ్వడం జరిగింది. పైగా ఆ రోజు భారత రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ డే, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని కూడా అమల్లోకి వచ్చింది. అంటే ఇది నవంబర్ ఇరవై ఆరో తారీఖు రాకముందే నిన్న నవంబర్ ఇరవై ఒకటవ తేదీన కార్మికులకు వ్యతిరేకంగా ఈ మోడీ నల్ల చట్టాలు మేము రద్దు చేయాలని ఆందోళన చేస్తూ ఉంటే ఆ నల్ల చట్టాలు అంటే కార్మిక వ్యతిరేక నాలుగు నాలుగు లేబర్ కోడ్స్ని నిన్న అమల్లోకి తీసుకురావడం చాలా దుర్మార్గం. అంటే కార్మిక వ్యతిరేక కార్యాచరణ చేస్తూ ఉన్నారు. ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నారంటే బడా కార్పొరేటర్ కార్లకు, కార్పొరేట్ వేత్తలకు, పారిశ్రామిక వేత్తలకి, అదాని అంబానీకి కార్మికులు.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా కార్మికుల సంక్షేమం మరింత పెరుగుతుందని చెప్పేసి కబుర్లు చెప్తా ఉన్నారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే కార్మికులు కట్టు బానిసలుగా మారే ప్రమాదం ఉందని చెప్పేసి మేము అభ్యంతరాలు వ్యక్తం చేసాం. వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేసాం. అయినా కానీ మోడీ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసిన సందంగా ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా వాటిని అమల్లోకి నిన్నటి నుంచే తీసుకొచ్చింది. ఏదైతే ఇరవై ఒకటో తేదీ నవంబరు రెండు వేల ఇరవై ఐదు నుంచి వీటిని అమలు చేస్తామని చెప్పేసి ఒక ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేసింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కరోనా కష్టకాలంలో ప్రజలందరూ కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని వైద్యం లేక ఇబ్బందులతోటి ప్రాణాలు గాలిలో కలిసిపోతున్న టైంలో పార్లమెంట్లో ఈ చట్టాలు రద్దు చేస్తూ లేబర్ కోడ్లు అమలు చేయడం అనేది నువ్వెంత బూటకపు, నువ్వెంత ప్రజా వ్యతిరేకము, నువ్వెంత కార్మిక వ్యతిరేక.